నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, చాలామంది అయితే ఇప్పుడు అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ bellyfat వచ్చేస్తుంది అంటున్నారు, హిప్ ఎక్కువ అయిపోతుంది అంటున్నారు. సో అలాంటి వాళ్ళకి మంచి ఎక్సర్సైజ్ ఏమైనా ఉంటే చెప్పండి సార్.
యా అండి, షూర్, డెఫినెట్గా. ఇక్కడ మనము నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే, ఎలాంటి ఫ్యాట్స్ అనేవి ఇప్పుడు మనకి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అంటే కొన్నిసార్లు ఏంటంటే ఫ్యాట్ అనేవి న్యూగా ఫామ్ అయి ఉంటాయి, కొన్ని స్టబ్బోర్న్ ఫ్యాట్స్ ఉంటాయి.
అవును sir.
Okay, so stubborn fats అనేది ఏంటంటే మనం కొంచెము టైం పడుతుంది అది. ఓకే, వన్ గుర్తుపెట్టుకోవాలి. సో చాలా మంది ఏంటంటే తొందరగా అబ్డామినల్ వర్కౌట్స్ చేస్తారు, కానీ వాళ్ళు ఏం చేస్తారు, స్పైన్కి అనేది ఇంజూర్ చేసుకుంటారు.
ఓకే.
సో అందుకోసమే ముందుగా మనము వాటి కౌంటర్ ఎక్సర్సైజ్ కూడా చేయడం కూడా ఇంపార్టెంట్.
Okay,
right. So ఇక్కడ ఓన్లీ ఎక్సర్సైజ్ చేస్తేనే మనకి తొందరగా రిజల్ట్ వస్తుంది అనేది మాత్రం రైట్ కాదు ఇది ఇక్కడ. ఓకే, సో దానికి ముఖ్యమైనది ఏంటంటే మనము ఇంటేక్ అనేది ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పాం, intake and just how expending your calories అనేది. సో దీనిపైన కూడా మొత్తం డిపెండ్ అయి ఉంటుంది.
అవును సార్. ఎస్. ఓకే, ఇలా కూడా ఉంటుంది.
రైట్, ఇలా కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఒకవేళ మనకు కామన్ పర్సన్కి మనం ఇంతకుముందు చెప్పాము 2000 అరౌండ్ క్యాలరీస్ అనుకున్నాం అనుకోండి ఫుడ్లో.
Yes sir.
సో ఎక్సెస్గా ఒకవేళ కొంతమంది 3000 తీసుకుంటే ఆ 1000 అనేది ఫ్యాట్కి డిపాజిట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఓకే. ఓహో.
సో మీరు ఫ్యాట్ తగ్గాలంటే ఆ 2000 బౌండరీలోనే ఉండాలి, అది కామన్గా రెగ్యులర్ ఫంక్షన్ అవ్వడానికి. సో మళ్ళీ మనం ఎక్సర్సైజ్ వీటి ద్వారా వాటిని తగ్గించుకోవచ్చు.
ఓకే.
సో అలాగే మనము ఎక్సెసివ్ ఫ్యాట్ అనేది తగ్గించుకోవాలి, ప్రాసెసింగ్ ఫుడ్ అనేది తగ్గించుకోవాలి. సో ఇవన్నీ మనం డిస్కస్ చేస్తూ ఉంటాము.
ఓకే.
Okay, right. So abdomen exercise చేయడానికి you take a proper mat and proper warm up exercise. So complete proper warm up exercise. ఈరోజు మనతో వర్కౌట్ చేయడానికి మనతో పాటు
రాధిక గారు ఉన్నారు. సో వ్యూవర్స్ చూసారు కదా, మనతో పాటు వర్కౌట్ చేయడానికి రాధిక గారు ఉన్నారు.
రైట్
సో ఆవిడ చేసి చూపిస్తారు bellyfat ఎలా తగ్గించుకోవచ్చు ఏంటంది సార్ చెప్తూ ఉంటారు.
రైట్. సో దీన్ని మళ్ళీ చెప్తున్నామండి, క్యాలరీస్ అనేవి మనము కొంచెం వాకింగ్లో 20 minutes walk చేసుకోవచ్చు, చూడడం ఇంట్లోనే ఉండి 20 minutes walk చేసుకోవచ్చు. సో ఆ వాక్ చేసుకున్న తర్వాత డెఫినెట్గా ఈ బెల్ ఎక్సర్సైజ్ చేసుకుని ఇంకా కొంచెము బెనిఫిట్ ఉంటాయి అన్నమాట.
Okay.
Okay, right. First come to the sitting position అనమాట ఇది. ఓకే, సో సిట్టింగ్ పొజిషన్లో ఏంటి మనం ఏం చేస్తున్నామంటే ప్రాపర్గా ఇక్కడ చూసారు కదా, this is proper mat తీసుకోవడం అండ్ బాడీ అనేది లోవర్ బాడీ అనేది హీల్ పైన ఉంది ఇక్కడ, అండ్ నీ ఫోల్డెడ్ ఉంది, right?
అవును sir. Yes sir.
Knee folded. And అలాగే ఇక్కడ దీన్ని రష్యన్ ట్విస్ట్ అంటారు, twist.
Russian twist. Okay.
Okay, so posture నుంచి మనం ట్విస్ట్ అవ్వడం అనమాట. Okay, so hold that first seat, holding the dumbbell or holding the water bottle, your choice.
Okay.
Now push here side, take your right side and come back to center.
Okay.
Same take to another side. ఇక్కడ ఏం చేస్తున్నాం మనము, స్లైట్గా పుషింగ్ టువర్డ్స్ బ్యాక్.
Okay.
Yes sir.
And తర్వాత మళ్ళీ మనము సైడ్ తీసుకొస్తున్నాము. నా ఇక్కడ ఏంటంటే, right, go back. So exhale and inhale method. Okay, so go for side, exhale and inhale, exhale and inhale.
Yes sir. Inhale.
So ఇక్కడ ఏమవుతుంది, డెఫినెట్గా మనకు మిడ్ యాబ్ అనేది వర్కౌట్ అవుతుంది, మిడ్ అబ్డమన్ అనేది ఎక్కువగా వర్కౌట్ అవుతుంది.
Okay.
అండ్ ప్యాసివ్గా మాత్రం ఆబ్లిక్ కూడా వర్కౌట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అండ్ డెఫినెట్గా అగైన్ ప్యాసివ్గా దీన్ని మనము స్పైన్ వర్కౌట్ కూడా అవుతూ ఉంటుంది. మీరు చూడండి, your total balance is on the right abdominal and so ప్యాసివ్గా spine కూడా వర్కౌట్ అవుతుంది.
Yes sir.
Exhale and inhale, that's really good.
Okay.
Another side again, right, 5 more go. So ఇక్కడ ఏంటి, మనము లింబ్స్ అనేవి లోవర్ బాడీ అనేది Moment లేకుండా ఓన్లీ అప్పర్ body మాత్రమే మూమెంట్ అవుతుంది.
Yes. Upper body మాత్రమే మూమెంట్ ఉంది sir. Yes sir.
So అంతే. So that is the basic things you have to note అనమాట.
ఓకే.
సో చాలామంది ఏంటంటే అంత బాడీ అనేది మూమెంట్ చేస్తూ ఉంటారు ఫాస్ట్ ఫాస్ట్గా. So it's you can see it's done so easily, right?
Okay.
So తను ఇప్పుడు she has done more than 15 times. So repetitions అనేది ముందుగా బిగినర్స్ 10 రెపిటేషన్స్ చేసుకోవాలి. రైట్ అండ్ లెఫ్ట్ కలిపి 1 రెపిటేషన్ అవుతుంది. సో అలా 10, 15, 20 చేసుకోవచ్చు.
Okay.
సో ఒక Exercise తర్వాత 30 సెకండ్స్ అనేది మినిమంగా మనం కొంచెము ఒక రిలాక్సేషన్ ఇవ్వాలి.
Okay. Okay.
Okay, అంటే నెక్స్ట్ మజిల్కి మనం ప్రిపేర్ చేస్తున్నట్టు అవుతుంది, right?
Okay.
So that is Russian twist.
Okay.
So next ఇక్కడ మనం చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే క్యాలరీస్ గురించి చెప్పాం కదా.
Yes sir.
So balanced food అనేది ఇంపార్టెంట్. అండ్ తొందరగా ఫ్యాట్ రెడ్యూస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ప్రాసెస్ ఫుడ్ అనేది తగ్గించుకోవాలి. ప్రాసెస్ ఫుడ్ అంటే తెలుసు కదా మీకు. సో లైక్ బిస్కెట్స్ కావచ్చు, ఎక్సెసివ్ అందులో చాలా అందులో షుగర్స్ కంటెంట్ ఉంటాయి. సో క్యాలరీస్ ఫాస్ట్గా గ్రో అవుతాయి. అలాగే ఫ్రైడ్ ఐటమ్స్ కావచ్చు, అలాగే ఇప్పుడు మైదా ఐటమ్స్ కావాలి.
అవును సార్.
సో ఇలాంటివన్నిటిని తగ్గించుకొని ప్రాపర్ ఒక మంచి healthy vegetables and healthy food తీసుకుంటే మనకు రిజల్ట్ తొందరగా వస్తుంది.
మంచి ప్రోటీన్ గల ఫుడ్ తీసుకుంటే దాంతోపాటు ఎక్సర్సైజ్ చేస్తే తొందరగా కొంచెం ఫ్యాట్ అనేది తగ్గుద్ది.
ఇక సో ఫ్రైడ్ ఐటమ్స్ అనేది ఇక్కడ చాలా మందికి అర్థం కాదు. ఏంటంటే మనం ఒక 10 grams of fried food తీసుకుంటే 10 grams, just 10 grams, so డెఫినెట్గా మనకు క్యాలరీస్ 100 క్యాలరీస్ పెరుగుతాయి,
10 grams. 100. అమ్మో!
90 to 100 calories. For just example ఒక chips packet, for example I'm saying, if you have taken a 100 grams chips packet, so ఆటోమేటిక్గా అక్కడ ఏమైంది, 1000 క్యాలరీస్ అనేవి ఆటోమేటిక్గా స్పైక్ అవుతుంది 1000.
రైజ్ అయిపోతాయి. స్పైకా?
సో అలా మీరు ఇమాజిన్ చేసుకోండి, if a person is taking one burger, <laughs> one chips packet, one cool drink, that your 2000 calories is done.
అవును సార్. 2000, 3000 ఇంకా పెరిగిపోతూ ఉంటుంది సార్ ఇవి తింటూ ఉంటే.
ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. సో the క్యాలరీస్ అనేవి ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకోవాలి అనమాట. So calories are more important. So చాలామంది నేను ఎంత ఎక్సర్సైజ్ చేస్తున్నాను, ఎంత జాగింగ్ చేస్తున్నాను, రిజల్ట్ రావాలంటే ఎందుకు వస్తుంది అంటే ఈ ఉంటాయి.
Yes sir. ఇవన్నీ ఇలా తినేస్తూ ఉంటుంటే క్యాలరీస్ పెరిగిపోతూ ఉంటాయి.
అండ్ ఇంకోటి తర్వాత మళ్ళీ the subject will go on deep అనమాట. ఇంకోటి ఏంటంటే అన్నిటికీ ముఖ్యమైన కారణం స్లీప్ అనమాట. ప్రాపర్ Sleep ఉంటే డెఫినెట్గా మన బాడీ ఫంక్షన్ కరెక్ట్గా ఉంటే రిజల్ట్స్ కూడా తొందరగా ఉంటాయి.
Yes sir.
Diet and sleep is also more important.
Okay.
Let us go for another one, right? So ఇక్కడ ఏం చేస్తున్నాం మనము, ఎల్బోస్ అనేవి ఫ్లోర్ పైన పెట్టాము.
ఓకే.
సో ముందుగా మళ్ళీ చెప్తున్నామండి, ఎవరికైనా షోల్డర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఈ వర్కౌట్ చేయకూడదు. ఓకే, వాళ్ళు ఏం చేసుకోవాలంటే సింప్లిఫైడ్గా లయింగ్లో చేసుకోవచ్చు ఈ వర్కౌట్, రైట్?
ఓకే.
అంటే ఎందుకంటే టోటల్గా షోల్డర్ పైన మనకు ప్రెషర్ వస్తుంది. అలా స్పాండిలైటిస్ ఉన్న వాళ్ళు ఈ వర్కౌట్ని అవాయిడ్ చేయాలి, నెక్ ఇష్యూస్ ఎక్కువగా.
ఓకే.
అండ్ ఇంకోటి రీసెంట్గా ఎనీ కైండ్ ఆఫ్ సర్జరీస్ కానీ ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఈ వర్కౌట్స్ని అవాయిడ్ చేసుకోవాలి, రైట్?
ఓకే.
అండ్ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఎవరైనా లో ఎనర్జీ ఫీల్ అయినప్పుడు వాళ్ళ రెపిటేషన్ వాళ్ళ ప్రకారం చేసుకోవచ్చు.
Okay.
Okay, right. So ఇక్కడ ఏం చేస్తాం మనం, again bodies, lower body is in the heel and knee folded. Okay, now inhale the raise your body, inhale, I mean raise your lower body.
Yes sir.
Now exhale, bringing closer to the chest or more closer. Inhale, come on, go for 10 times. Simplified చూడండి. సో ఈ లెవెల్ అనేది మనం వేరియేషన్స్ వస్తుంది, కొంతమందికి స్ట్రైట్ వస్తుంది, కొంతమందికి అప్ వస్తుంది.
అవును sir.
So you can do it, no problem బిగినింగ్లో, right?
okay.
Come on, inhale and exhale, keep on going. 5 more, can we? Yeah, 5, 4, 3. So దీన్ని మనం ఏంటి ప్రాపర్ సీక్వెల్గా చేస్తే డెఫినెట్గా మజిల్ అనేది అక్కడ కరెక్ట్గా వర్కౌట్ అవుతాయి.
ఓకే.
అలాగే మనము వేరే స్పైన్ కానీ ఇవన్నీ ఇంజరీస్ కాకుండా ఆపుకోవచ్చు. ఫాస్ట్ ఫాస్ట్గా చేసి లేదా ప్రాపర్ విధంగా చేయకపోతే మాత్రం డెఫినెట్గా మనము షోల్డర్స్ కానీ ఎల్బో కానీ అక్కడ మనము స్లైడ్గా హార్మ్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. 4 more, 3, 2 and 1.
ఓకే.
That's really good, well done. Can you come to sitting position? So right అండి. So this is where so abdominal fat అనేది మనము కొంచెము సో క్యాలరీస్ పైన డిపెండ్ ఉండడం ఒకటి, అండ్ ప్రాపర్ స్లీప్ అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే స్లీపింగ్ లేనప్పుడు న్యాచురల్గా మన బాడీ ఫంక్షన్ అనేది not in a positive action అనమాట, it will be in a negative action.
Yes sir.
So డెఫినెట్గా ఈ రెండు చాలా ఇంపార్టెంట్ ప్లే చేస్తాయి.
Okay.
దాంతోపాటు ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనకు ఎప్పుడైతే మనం స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తామో మజిల్ కూడా మెమొరీ ఉంటుందన్నమాట, మెమొరీ ఉంటుంది.
మజిల్‌కి కూడా మెమరీ. ఓకే.
సో మీరు ఎప్పుడైనా చూడండి, మీరు ఆటోమేటిక్ నడుస్తూ ఉంటారు, రైట్?
అవును సార్.
సడన్గా మీరు ఎవ్రీ ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మీరు హ్యాండ్ అప్ చేయడం కానీ లెగ్ మూమెంట్ చేయడం కానీ ఆటోమేటిక్గా మీకు నడుస్తా నడుస్తా మూమెంట్ అయిపోతుంది. Muscle has its own memory, that is called a motor skill అనమాట.
Okay. Motor skill.
Skill. So motor skill అనేది సిగ్నల్ ఇచ్చేది బ్రెయిన్.
So exercise totally it is the skill of a brain. So ఆ మోటార్ Skill అనేది ఎప్పుడైతే మోటార్ చూడండి మీరు, any moment happens with the brain, brain is the master.
Yes sir. Yes sir.
So అందుకోసమే స్లీప్ అంటున్నాను నేను. ఫుడ్, స్లీప్ కరెక్ట్గా ఉంటే బాడీతో పాటు బ్రెయిన్ కూడా యాక్టివ్గా ఉంటుంది.
షార్ప్గా ఉంటుంది.
అప్పుడు ఆ సిగ్నల్ కరెక్ట్గా ఇస్తుంది అది. మీరు చూడండి, మీరు పడుకోలేదు, మీ యొక్క మూమెంట్ అనేది not in a proper quick action, it's give slow.
Yes sir. Okay.
నిద్ర లేనప్పుడు మీరు గమనించండి, body Moment energy levels తక్కువగా ఉంటాయి, because that brain is not having the proper motor skill and the motor movement అనమాట.
Yes sir. Okay.
Right. So sleep అందుకే most important, along with the diet and exercise also plays vital role.
Yes sir.
So చేసుకోండి.
Okay.
Thanks so much Radhika for joining.
Thank you Radhika గారు, చాలా మంచి ఎక్సర్సైజ్ చేసి చూపించారు మీరు మాకు, మా క్యూబ్ టీవీ వ్యూవర్స్కి.
సో వీటిని మనం ఇక్కడ వన్ రెపిటేషన్ అంటే ఒక రౌండ్లో చేసాం, దీన్ని 2 రౌండ్స్ 3 రౌండ్స్లో చేసుకోవచ్చు.
ఓకే.